ఇగోండి చూసారా, ఈ విధంగా చిక్కగా తయారవుతుందండి. ఈ కలర్ టాబ్లెట్స్ ఇందులో కలుపుకోవాలి. హెయిర్ స్ప్రే చేసుకోవడమేనండి. ఇది ఫస్ట్ స్ప్రే చేసుకుని మనం ఈ విధంగా స్ప్రే గ్రోత్ అవ్వటానికి యూజ్ అవుతుంది. ఈ విధంగా. హాయ్ అండి, welcome to my channel Sujee diaries. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతో ఉపయోగకరమైందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. జుత్తు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం కదా. జుత్తు పెరగటానికి మనం ఎన్నో రకాల ఆయిల్స్, షాంపూస్ యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే చుండ్రు నుండి కూడా మనము ఎన్నో రకాలుగా దానికోసం నివారణ కోసం ఎన్నో రకాల షాంపూలు వాడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకోండి, జుత్తు పెరగటమే కాకుండా నల్లగా కూడా ఉంటుంది, షైనింగ్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇచ్చింగ్ అనేది చుండ్రు ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటుందండి. నేను ఇంట్లో వాడుతున్నదే నేను చేసి యూజ్ చేసి మీకు చూపి చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి ఈ వీడియోని చూసారనుకోండి, మీరు కూడా ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి. వన్ మంత్లోనే మీకు జుత్తు పెరగడం అనేది తెలుస్తుంది. చుండ్రు కూడా ఉండదండి, నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళే ముందుగా కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ఆల్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చేరుతుంది. ముందుగా మనకు కావాల్సింది ఆనియన్స్ అండి. ఆనియన్స్ని పిలప్ చేసుకొని ఇగోండి ఇలా ఘాట్లా పెట్టుకున్నాను. మూడు తీసుకున్నాను ఇక్కడ నేను ఆనియన్స్ని. ఆనియన్స్ మూడు కూడా ఇలా కట్ చేసుకుని మూడు ఆనియన్స్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే వీటితో పాటు క్లోవ్స్ అండి, అదే లవంగాలు, కొన్ని లవంగాలను తీసుకున్నాను. లవంగాలు అనేవి కంపల్సరీ అండి, ఇది హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. వీటితో పాటు మెంతులు అందరికీ తెలిసిందే, మెంతులు డాండ్రఫ్కి ఎంత యూజ్ అవుతాయో మన అందరికీ తెలిసిన విషయమే కదండి. వీటిని టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. వీటితో పాటు మెయిన్గా మనకు కావాల్సింది ఇగోండి అల్వీరా. నేను ఇక్కడ ఫ్రెష్ అల్వేరా చెట్టు నుండి తీసుకున్నానండి. మీ మార్కెట్లో దొరికే అల్వేరా జెల్నైనా తీసుకోవచ్చు. ఒక త్రీ టు త్రీ స్పూన్స్ వరకు తీసుకోండి. ఇప్పుడు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో మనం ఈ ఫ్రెష్ అల్వేరాని వేసుకుంటున్నాను. ఈ అల్వేరా వల్ల యూజ్ ఏంటంటే మన హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆనియన్స్ని త్రీ తీసుకున్నానండి. నేను ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటున్నాను, అందుకని ఈ ఈ ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. మీరు వన్ డేకే అనుకుంటే ప్రతిదీ కూడా వన్ స్పూన్ తీసుకోండి. ఒక ఆనియన్ తీసుకోండి, వన్ స్పూన్ జెల్ తీసుకోండి, ఈ విధంగా అనమాట. క్వాంటిటీ తగ్గించుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధ ఇందులోనే మనం మెంతులు కూడా వేసుకుందాం.
అలాగే లవంగాలను కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ వరకు నేను చెప్పని మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, ఇదిగోండి వామాకండి. వామాకులోనే ఉంటుంది. ఈ వామాకు అనేది హెయిర్కి చాలా, హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతాయి కనుక నేను ఇక్కడ వామాకుల్ని కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఈ వామాకుల ప్లేసెస్లో మనం తమలపాకులనైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ వామాకులు దొరకని ప్లేస్లో మనం తమలపాకులనైనా యూజ్ చేయొచ్చండి. తమలపాకులు కూడా దొరకనప్పుడు మనం మందారం ఆకులనైనా యూజ్ చేసుకోవచ్చండి. మందారం ఆకు కూడా హెయిర్ గ్రోతింగ్కి చాలా మంచి రెమెడీ అని చెప్పొచ్చు కదా, అందుకని మందారం ఆకునైనా యూజ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వీటన్నిటికీ వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అయితే ఇప్పుడు మనం ఒక ఆనియన్ తీసుకుని ఒక స్పూను అన్ని క్వాంటిటీలో తీసుకుంటే వన్ గ్లాస్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎక్కువగా తీసుకున్నాను కనుక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఆ వాటర్ కూడా డ్రింకింగ్ వాటరే వేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మీడియం మంట మీద మరిగించుకోవాలి. మనం మీడియం మంట మీద వీటన్నిటిని ఒక టెన్ మినిట్స్ వరకు మరిగించుకోవాలండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. ఈ రెమెడీ అనేది చాలా డిఫరెంట్ అండి. ఇది అందరికీ బాగా యూజ్ అవుతుంది. డైలీ మీరు తలకు స్నానం చేసేటప్పుడు ఈ విధంగా చేయాలన్నమాట. హెడ్ బాత్ చేసేటప్పుడు ఏ విధంగా యూజ్ చేయాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆయిల్ చేయడానికి యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెయిర్కి బాగా గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతాయి. మనం ఇందులో వామాకు యూజ్ చేసాం కదండి. వామాకు దొరకని ఏరియా అంటూ లేదండి. ఒకవేళ మీకు వామాకు దొరకని ఎడల మందారమాకునైనా యూజ్ చేయొచ్చు. అది కూడా లేని ఎడల చెప్పాను కదండి, తమలపాకులనైనా యూజ్ చేసుకోవచ్చు.
అయ్యో వామాకు మా దగ్గర లేదే అని బాధపడకుండా ప్రత్యామ్నాయంగా వీటిని ఉపయోగించుకోవచ్చు.
కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా దగ్గరికి వస్తుందండి. ఇదంతా చిక్కపడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలండి. వాటర్ చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు మంట మీద మంట ఆఫ్ చేసుకొని స్టవ్ మీద నుండి పక్కకు దించి చల్లారబెట్టుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని కూల్ చేసుకోవాలి. ఎంత చక్కగా కూల్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ సహాయంతో వీటిని వడకట్టుకుందాం. లిక్విడ్ చూసారా ఎంత చిక్కగా డార్క్ కలర్లో వచ్చింది కదండి. ఈ కలర్లో వస్తేనే మనకు బాగా యూజ్ అవుతుందండి హెయిర్కి మంచి. ఇగోండి చూసారా, ఈ విధంగా చిక్కగా తయారవుతుందండి. ఈ vitamin E vitamin E tablets అండి. ఈ విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ ఇందులో కలుపుకోవాలి. ఈ విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ మనకి హెయిర్ గ్రోత్కి ఎలా యూజ్ అవుతుందో మీకు అందరికీ తెలిసిన విషయమే కదండి. క్వాంటిటీని బట్టి నేను త్రీ తీసుకుంటున్నాను.
ఈ విటమిన్ ఈ అవైలబుల్గా లేదు అనుకునేటప్పుడు కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా క్యాస్టర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి హెయిర్కి అప్లై చేసుకోవాలి. నా దగ్గర స్ప్రే బాటిల్ ఉందండి. ఈ బాటిల్లోకి నేను ఫిల్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేని వాళ్ళు మామూలుగా కూడా అప్లై చేసుకోవచ్చండి. తయారైంది కదండి. ఈ లిక్విడ్ని మనం అప్లై చేసుకోవటమే. ఇదిగోండి, ఈ విధంగా స్ప్రే చేసుకుని స్కాల్ప్ మొత్తం అండి స్ప్రే చేసుకొని చూపించు. ఈ విధంగా స్ప్రే చేసుకున్న తర్వాత థర్టీ థర్టీ మినిట్స్ వరకు కొంచెం ఇలా మసాజ్ చేసుకోవాలండి. ఎంత మసాజ్ చేసుకుంటే మనకు అంత రిలీఫ్గా ఉంటుంది, హెయిర్ కూడా గ్రోత్ అవ్వటానికి యూజ్ అవుతుంది. ఈ విధంగా నేను ఆల్రెడీ అప్లై చేసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది నేను అప్లై చేసుకుని మసాజ్ చేసుకుని ఉంచాను ఆల్రెడీ. ఈ విధంగా అయిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం హెయిర్ హెయిర్ వాష్ చేసుకోవాలండి. హెయిర్ వాష్ చేసుకోవాలి. మీకు ఏ షాంపూ నచ్చితే ఆ షాంపూ. అయితే ఇది ఈ విధంగా మనం తయారు చేసుకున్న లిక్విడ్ లాస్ట్ ఈ చివర అంటారు నన్ను వరకు ఈ విధంగా స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. అయితే నేను ఈ విధంగా చెప్పి ఇది ఫస్ట్ మెథడ్ అండి. ఈ విధంగా స్ప్రే చేసుకో టైం లేదు, స్ప్రే చేసుకుని హాఫ్ అన్ అవర్ వరకు నేను ఉంచుకోలేను, నాకు టైం లేదు అనుకునే వాళ్ళు సెకండ్ మెథడ్ చూపిస్తానండి. సెకండ్ మెథడ్ అండి, ఈ విధంగా లిక్విడ్ని తీసుకున్న తర్వాత మాకు టైం లేదు అనుకునే వాళ్ళు ఎనీథింగ్ ఏ షాంపూ అయినా, మీరు ఏ షాంపూ వాడుతున్నారు, తక్కువ షాంపూ అయినా పర్లేదండి. మేము కాస్ట్లీ షాంపూలు వాడలేకపోతున్నాం అంటే షాంపూ వల్ల కాదండి మనకి హెయిర్ గ్రోత్ అయ్యేది. ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చు. నా దగ్గర మీరా అవైలబుల్గా ఉంది కనుక నేను మీరాని యూజ్ చేస్తున్నాను. మీరు ఏ షాంపూ వాడాలనుకుంటున్నారు ఆ షాంపూ యూజ్ చేసి ఈ విధంగా ఈ లిక్విడ్లో కలుపుకోవాలి. షాంపూతో ఈ విధంగా ఈ లిక్విడ్ని మిక్స్ చేసుకొని ఈ షాంపూతో మనం వాష్ చేసుకోవడమేనండి. హెయిర్ని వాష్ చేసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ ఏందో. ఒక్కసారి షాంపూతో ఈ విధంగా ఈ లిక్విడ్ కలిపి షాంపూతో మీరు హెయిర్ వాష్ చేసుకుంటే మీరు వద్దన్న హెయిర్ అనేది పెరుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా సిల్కీగా ఉంటుందండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, సిల్కీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. అండ్ డాండ్రఫ్ అలాంటి ఇచ్చింగ్ ఏమీ లేకుండా స్మూత్గా ఉంటుందండి హెయిర్. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే కదా మీకు కూడా తెలుస్తుంది ఏ విధంగా హెయిర్ గ్రోత్కి ఏ విధంగా మనం తయారు చేసుకుంటున్నాం అనేది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న లిక్విడ్ని వీక్లీ ట్వైస్ తేవడం వల్ల మీకు వన్ మంత్లోనే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం సీరం తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్ని, ఈ వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఎనీథింగ్ ఎనీ బాటిల్లో అయినా మీరు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు వాడుకోవచ్చండి. ఈ విధంగా విధంగా మనం తయారు చేసుకున్న ఈ సీరంని వీక్లీ త్రీ టైమ్స్ వాడండి. వా వాడిన తర్వాత మీరు థర్టీ మినిట్స్ వరకు మసాజ్ చేసుకొని హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మీకు మంచి రిజల్ట్ వస్తుందని చెప్తున్నాను కదండి. మీరు కూడా ఈ విధంగా వాడి మీ సంతోషాన్ని నాకు కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. ఈ ఈ సిరంని మనం ముందుగానే తయారు చేసుకుని వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. నమ్మ మీరు నమ్మలేని నిజం అనుకుంటారు, చూడండి వాడిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఈ విధంగా ఈ టూ మెథడ్స్లో కూడా మనం ఈ సిరంని యూజ్ చేసుకోవచ్చు. చిన్న విషయం అండి, మనం అయ్యో నేను ఈరోజు హెడ్ బాత్ చేశానే ఇది ఎలా వాడాలి అనుకోక్కర్లేదు. మనం ఆయిల్ హెయిర్ మీదైనా ఇది వాడొచ్చండి. ఆయిల్ హెయిర్ మీద ఇది అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకోవచ్చు, లేదా డ్రై హెయిర్ మీద కూడా వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి రెసిపీ అని చెప్పొచ్చు. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న కుంటున్నాం కనుక ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే మంచి రిజల్ట్ తెలుసుకుంటారు. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది కదండి, నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, bye. Thank you for.